జీవితంలో ఎప్పుడైనా సమస్య ఎదురైనప్పుడు వాళ్ళ వల్లే ఇదంతా, పరిస్థితులు సరిగా లేకపోవడం వల్లే ఇదంతా అని మీ మనసు చెప్పేసింది కదూ. వెంటనే ఎదుటివారిని, అక్కడ ఉన్న సిచ్యుయేషన్ని బ్లేమ్ చేస్తూ ఉన్నాం కదూ. కానీ అలా నిందించడం వల్ల మీ చేతుల్లోంచి నిజమైన శక్తి జారిపోతుంది. మీ జీవిత చక్రానికి మీరే డ్రైవర్ అని మర్చిపోతారు. భగవద్గీత ఒక గొప్ప సత్యాన్ని బోధిస్తుంది. ప్రతి ఒక్కరి జీవితము వారి కర్మల ఫలితమే. మీరు ఏ విత్తనం వేస్తే అదే మీకు పంటగా వస్తుంది. మీరు ఏది ఇస్తే అదే మీకు తిరిగి వస్తుంది అని. మీకు జరిగిన దానికి ఇతరులను నిందించినప్పుడు మీరు మీ పనిని పరిష్కరించే అవకాశాన్ని కోల్పోతున్నారు. మీరు మీ శక్తిని వేరే వారికి ఇచ్చేస్తున్నారు. వచ్చిన పరిస్థితిని ధైర్యంగా, బాధ్యతగా స్వీకరించి మన మార్గంలో ముందడుగు వేస్తే వెంటనే నిజమైన బలం అప్పుడే వస్తుంది. మీరు బాధ్యతను స్వీకరించినప్పుడు, అది నా వల్లనే జరిగింది, నేను దీన్ని మార్చగలను అని మీలో మీరు నమ్మినప్పుడు. నిందలు మానేసి బాధ్యత తీసుకోండి. మీ సమస్యకు మీరే పరిష్కారం. మీలోని శక్తిని కనుగొనండి. మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వెంటనే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, don't blame అని. సబ్స్క్రైబ్ చేయండి geeta chaitanyam. Thank you. శ్రీకృష్ణార్పణమస్తు.